చేయాలని. సో ఇట్లా ఇన్స్టెంట్ పికిల్ అయితే మనకి కొన్ని రోజులు మనం ఇట్లా నిల్వ ఉంచుకొని తినొచ్చు కదా. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కరివేపాకు, స్పూన్స్ కానీ తడి చేతులు కానీ అస్సలు తగలకుండా మీరు చాలా జాగ్రత్తగా వాడాలన్నమాట. నేను మీకు చూపించాను, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. హాయ్ అందరికీ, welcome back to my channel okay Jaanu for you. ఈరోజు నా వీడియోలో ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఏంటంటే మనకి సమ్మర్ స్టార్ట్ అయ్యింది. సమ్మర్ అంటే మనకు గుర్తొచ్చేది ఖచ్చితంగా మ్యాంగోస్ గుర్తొస్తాయి. మనకి సమ్మర్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మ్యాంగోస్ కూడా అప్పుడే మనకి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఈరోజు అయితే నేను మ్యాంగో పికిల్ అలాగే ఇన్స్టెంట్గా మనం ఎలా చేసుకోవాలి, అప్పటికప్పుడు మనకి చూడగానే మ్యాంగోస్ పికిల్ చేసుకోవాలనిపిస్తుంది, అంటే తక్కువ క్వాంటిటీలో. సో అలాగ మనం చేయాలి అనుకుంటే నేను ఇప్పుడు నా వీడియోలో చూపిస్తాను, చాలా క్లియర్గా సింపుల్గా చూపిస్తాను, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా మనం మ్యాంగోస్ నీట్గా వాష్ చేసుకుందామండి. ఎందుకంటే మనం మ్యాంగోస్ తుంచిన వెంటనే దాని రసం అంతా ఇట్లాగా మొత్తం మ్యాంగోస్కి ఇలా అయిపోతుంది కాబట్టి జిడ్డుగా ఉంటాయి. సో నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలాగా దీనిపైన అంతా కూడా మనకి ఈ జిడ్డంతా పోయేలాగా క్లీన్ చేసుకోవాలండి. నీట్గా కొంచెం డ్రైగా ఉన్న క్లాత్ తీసుకొని ఇట్లా మంచిగా తుడుచుకోవాలి. ఎందుకంటే మనకి తడి ఉందంటే పచ్చడి త్వరగా పాడైపోతుందండి. మనం ఎప్పుడైనా కూడా పచ్చళ్ళు చేసిన తర్వాత కూడా మనము ఏ స్టెప్ చేసినా కూడా నీట్గా తడి లేకుండా నీట్గా చేసుకోవాలన్నమాట. ఇలాగా నీట్గా తుడిచేసుకున్నాను. ఇప్పుడు ఈ మ్యాంగోస్ మనము చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము.
మనకి అన్ సీజన్ అప్పుడు కూడా మ్యాంగోస్ ఉంటాయండి, పచ్చి మ్యాంగోస్. మనం పప్పులోకి అట్లా తెచ్చి వేసుకుంటాం కదా, మార్కెట్లో దొరుకుతాయి. బట్ మనకేంటంటే సీజన్ అప్పుడు ఉండే టేస్ట్ మనకి అన్ సీజన్లో ఉండదన్నమాట. సో అందుకని మనము ఎప్పుడు చేసుకుంటానే ఉంటాము. బట్ సమ్మర్లో చేసుకునే టేస్ట్ వచ్చే మ్యాంగోస్కున్న టేస్ట్ చాలా వేరుంటుంది. ఇప్పుడు మనం ఇవి చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఇలా మనం తక్కువ క్వాంటిటీ చేసుకొని ఒక త్రీ వీక్స్కి టూ వీక్స్కి అలా చేసి పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు మనం మంచిగా తినేసేయచ్చు. నేను మళ్ళీ నా వీడియోలో ఊరగాయ పచ్చడి చేస్తా అండి, మ్యాంగో పికిలే. ప్రస్తుతానికి మనకి సీజన్ స్టార్ట్ అయిపోయేటప్పటికి నేను మ్యాంగోతో ఏదో ఒక డిష్ చేయాలని, సో ఇట్లా ఇన్స్టెంట్ పికిల్ అయితే మనకి కొన్ని రోజులు మనం ఇట్లా నిల్వ ఉంచుకొని తినొచ్చు కదా. సో అందుకని నేను ఇన్స్టెంట్ మ్యాంగో పికిల్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా మ్యాంగోస్. ఇవి మనము ఒకటే కప్పుతో కొలుచుకోవాలన్నమాట. సో నేను ఈ బౌల్ తీసుకున్నాను. మనకి ఈ బౌల్కి టూ బౌల్స్ వచ్చినాయి అన్నమాట. సో ఇది మనకి ప్రతిదీ కూడా ఈ బౌల్తోనే కోసుకోవాలి. కారం కానీ అలాగే మనం వేసే ఆయిల్ కానీ అవన్నీ కూడా ఈ బౌల్తో మనం ఏదైతే మ్యాంగోస్ కొలత తీసుకుంటామో అదే బౌల్తో అన్నీ కూడా కొలత తీసుకోవాలి.
ఇప్పుడు మనం సపరేట్గా చిన్న బాండీలో ఆవాలు, మెంతులు లైట్గా ఫ్రై చేసి పౌడర్ చేసుకుందామండి. కడాయి వేడైపోయిందండి. మనకి టూ బౌల్స్ మ్యాంగో పీసెస్ వచ్చినాయి కదా. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూను ఆవాలు వేసుకుందాము. ఇవి లైట్గా ఫ్రై చేద్దామండి. ఇప్పుడు వన్ స్పూను మెంతులు వేసుకుందాం. సో ఇవి రెండు కూడా మంచిగా ఫ్రై చేద్దామండి. ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, ఇట్లా మనం కలుపుకుంటూనే ఉండాలి. ఇది లైట్గా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇవి కొంచెం చల్లారిన తర్వాత మనం పౌడర్ చేసేసుకుందాము. ఇప్పుడు మనము తాలింపుకి ఒక కడాయి పెట్టేసుకుందాము. కడాయి వేడైన తర్వాత ఈ కప్తో మనం తీసుకున్నాం కదా mango pieces, half cup oil వేస్తున్నాను. ఆయిల్ వేడైపోయిందండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు వేస్తున్నా, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కరివేపాకు, అలాగే ఒక ఎనిమిది వెల్లుల్లి ఇట్లా తొక్కు తీసి వేసుకుందాం. వెల్లుల్లి ఆల్రెడీ నా వీడియోలో చెప్పాను కదండి, చాలా మంచిది వెల్లుల్లి. మా వారైతే డైరెక్ట్గా పచ్చళ్ళలో వెల్లుల్లి వేసుకొని మంచిగా తినేస్తారు. మనం అలా మన ఫుడ్లో ఈ విధంగా వెల్లుల్లి యూజ్ చేయడం చాలా మంచిది. నాలుగు ఎండుమిరపకాయలు. ఇప్పుడు మ్యాంగో పీసెస్ వేద్దామండి. ఇవి లైట్గా ఫ్రై చేద్దాము. అప్పుడు ఇంకా మనకి దీనిలో ఉన్న తేమంతా కూడా పోతుందన్నమాట.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము ఇది కొంచెం ఆరేంత వరకు ఉంచేద్దామండి. ఇది మనం ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకుందాము. ఇవన్నీ కూడా మంచిగా చల్లగా అయిపోయినాయండి. ఇప్పుడు మొత్తం కూడా వేడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము కొంచెం పించ్ ఆఫ్ ఇంగువ వేస్తున్నాను, ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే పావు కప్పు ఇందా తీసుకున్నాను కదా, పావు కప్పు కారం అన్నమాట. ఇది త్రీ స్పూన్స్ దాకా వస్తుంది. అలాగే ఉప్పు వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. చూసారా, ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతులు. ఇప్పుడు ఈ పౌడర్ వే కూడా వేసేసుకుందాం. ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ చేసుకుందామండి. చూసారా ఎంత సింపుల్గా ఉందో కదా. మనం ఇట్లా సింపుల్గా ఇన్స్టెంట్గా మనము మ్యాంగో పికిల్ చేసుకోవచ్చు. మనము ఈ టైప్ ఆఫ్ పికిల్ ఎక్కువగా ఎక్కడ మనం తింటామో మీరు గెస్ చేసి చెప్పండి నాకు. నేను ఈ వీడియో ఎండింగ్లో చెప్తాను ఆన్సరు. ఇది మనం ఒక చిన్న జాడీలో కానీ ఒక గ్లాసు ఇట్లాంటిది దీనిలో స్టోర్ చేసి పెట్టుకుందామండి. ఇది నెక్స్ట్ డే తిందాము, ఈరోజు అయితే అంతే పక్కన పెట్టేద్దాము, నెక్స్ట్ డే తిందాము. సో ఇది మొత్తం కూడా ఇందులో వేస్తున్నాను. ఇట్లా మనం స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక టూ వీక్స్ వరకు కూడా మనకు ఉంటుంది. కాకపోతే మీరు తడి స్పూన్స్ కానీ తడి చేతులు కానీ అస్సలు తగలకుండా మీరు చాలా జాగ్రత్తగా వాడాలన్నమాట. చూసారా, చాలా యమ్మీ యమ్మీగా ఉంది కదా. దీనిలో అయితే ఆమ్లెట్ వేసుకొని కాంబినేషన్ తింటే చాలా బాగుంటుంది. నేను ఒకరోజు ఆ వీడియో కూడా పెడతాను. ఇదంతా కూడా నీట్గా తీసివేసుకోవాలండి.
మనకి నెక్స్ట్ డేకి ఏంటంటే మొత్తం ఆయిల్ ఈ కారం అంతా కూడా బాగా ముక్కలకి ఇంకుతుంది అనమాట. అప్పుడు మనకి ఆయిల్ సపరేట్గా పైకి వచ్చేస్తుంది. సో అందుకోసం మనం నెక్స్ట్ డేనే వాడాలన్నమాట. మీరు గెస్ చేశారా అండి మనం ఈ పికిల్ ఎక్కువగా ఎక్కడ చూస్తాము అనేది, ఎక్కడ తింటాము అనేది? మనము పెళ్ళిళ్ళప్పుడు కానీ ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు ఈ విధంగానే చేస్తారనమాట. సో ఇలాగా మనకి ఇన్స్టెంట్గా చేసి అప్పటికప్పుడు వడ్డిస్తారు కదా, చాలా బాగుంటుంది. మనకి ఏ సీజన్ అయినా కానీ మనకి మంచిగా మ్యాంగో పికిల్ తిన్నామన్న ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఇప్పుడైతే నేను సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మ్యాంగో పికిల్ ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపించాను. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కరెక్ట్గా నేను అనుకున్నట్టే కరెక్ట్గా ఇది జాడీ వరకు వచ్చేసిందండి ఫుల్గా. రేపైతే మనకి ఆయిల్ అంతా కూడా పైకి వస్తుంది. సో మనకి రైస్లో చాలా బాగుంటుంది కదా. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారండి. మీకు అందరికి కూడా చాలా thanks. నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలండి, రీచ్ అవ్వాలి. సో ఎవరైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో అప్పుడు ఏంటంటే నేను ఇంకా మంచి మంచి కొత్త కొత్త వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. అలాగే నాకు వాచ్ అవర్స్ కూడా నాకు ఫోర్ థౌజండ్ అవ్వాలండి. సో అందుకోసం మీరు కం కంప్లీట్గా నా వీడియోస్ చూడండి, అప్పుడు నాకు అవర్స్ క్యాలిక్యులేట్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తే నాకు ఇంకా అవర్స్ కూడా యాడ్ అవుతాయి అన్నమాట. సో ఈ ఇది నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you, bye.